సంగారెడ్డి జిల్లా కేంద్రంలో గిరిజన సంక్షేమ సంఘం, గిరిజన విద్యార్థి సంఘ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేసి సంగారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జయపాల్ నాయక్ మాట్లాడుతూ, కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల ఘటనపై వారి సమస్యలు తెలుసుకోవడానికై గిరిజనులతో మాట్లాడడానికి వెళ్తున్న నాయకులను అడ్డుకోవడం ప్రజాస్వామ్యం కాదని, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరితోనైనా మాట్లాడవచ్చు, కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తూ వెంటనే గిరిజనులపై అక్రమంగా పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలి అని, ప్రభుత్వం వెంటనే స్పందించి లగచర్ల రైతులకు న్యాయం చేయాలి, లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని, అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని అన్నారు. లగచర్ల రైతులకు న్యాయం చేయాలి అని, అంతవరకు న్యాయ పోరాటం చేస్తామని అన్నారు. అరెస్ట్ చేసిన వారిలో గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి పూల్ సింగ్ నాయక్, జిల్లా నాయకులు రాణా ప్రతాప్ రాథోడ్, రాజు నాయక్, విజయ్ నాయక్, కళ్యాణ్, దినేష్, ఆకాష్, కిరణ్, సురేష్, ప్రవీణ్, శివాజీ, మాజీ సర్పంచ్ రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఎక్కడికక్కడ అర్ధరాత్రి చూడకుండా అరెస్ట్ చేసినటువంటి గిరిజన సంఘాల నాయకులను వెంటనే విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాం.
విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి. లగచర్ల గిరిజన రైతులను వెంటనే న్యాయం చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
గిరిజన రైతులకు వెంటనే
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
ఫార్మసీ కంపెనీలు వెంటనే నిలిపియాలి, నిలిపియాలి.
ఆపేయాలి,
ఫార్మసీ కంపెనీలను వెంటనే న్యాయం చేయాలి.
నిలిపేయాలి, నిలిపేయాలి.
లగచర్ల గిరిజన రైతులకు వెంటనే
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
విడుదల చేయాలి. గిరిజన రైతులను వెంటనే
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
చలో లగచర్ల కార్యక్రమాన్ని తలపెట్టిన సందర్భంగా గిరిజన సంక్షేమ సంఘం, గిరిజన విద్యార్థి సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా మరి నిన్న రాత్రి పన్నెండు గంటలకు సంగారెడ్డి పోలీసులు సంఘ నాయకులకు అక్కడికి వెళ్లకుండా ముందస్తుగా అరెస్టు చేసి సంగారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో తరలించడం జరిగింది. మరి ప్రజాస్వామ్యంలో అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరు, అరెస్టులతో గిరిజనులకు న్యాయం చేయలేరు. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యంలో మరి ఏదైతే లగచర్ల రైతులకు సంబంధించినటువంటి ఐదు గిరిజన తాండాలకు సంబంధించినటువంటి ఈరోజు వాళ్ళను అరెస్టు చేసి జైళ్ళలో నిర్మించి నిర్బంధించడం జరిగింది. మరి వెంటనే వారిని బేషరతుగా విడుదల చేయాలి, వారి మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలని చెప్పేసి గిరిజన సంక్షేమ సంఘం మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చలో లగచర్ల కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లా నుండి తరలి వెళ్తున్నటువంటి గిరిజన సంఘాల నాయకులను ఎక్కడికక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. మరి వారిని కూడా వెంటనే విడుదల చేసి అక్కడి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.